అందరికీ నమస్తే అండి. అతి తక్కువ కాలంలో నన్ను ఇంతలా ఆదరించి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మీరు గనక నా ఛానల్ ఫస్ట్ టైం వచ్చి చూస్తూ ఉంటే గనక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే నేను చేసే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయని తెలియజేస్తూ ఈరోజు కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఏంటి అంటే కాలసర్ప దోషం. మీరు ఈ కాలసర్ప దోషం జ్యోతిషుల దగ్గరికి వెళ్ళినప్పుడు వినే ఉంటారు, ఈ కాలసర్ప దోషం, కుజదోషం అటువంటిది. సో నేను కుజదోషం గురించి ఒక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ లో కూడా ఇచ్చాను. ఆ వీడియో చూసి ఆ తర్వాత కూడా మీకు కాలసర్ప దోషం, ఈ కాలసర్ప దోషం అంటే ఏంటో మనం తెలుసుకుందాం. సో ఇక్కడ చూస్తే కాల అంటే ఏంటంటే రాహువు, కాల అంటే రాహువు, సర్ప అంటే కేతువు. సో కాలసర్ప దోషం అన్నా రాహుకేతు దోషం అన్నా రెండు ఒకటే అండి. సో ఈ రాహుకేతు దోషం, కాలసర్ప దోషం ఉన్నప్పుడు జనరల్ గా కొన్ని సిమ్టమ్స్ ఉంటాయండి. ఏంటంటే వాళ్ళు ఎక్కువగా కోపం ఎక్కువగా ఉంటుంది, అంటే చాలా డామినేటింగ్ ఉంటారు వాళ్ళు, వాళ్ళ మాట నెగ్గాలనుకుంటున్నారు ఎక్కడికైనా. అండ్ అలాగే వాళ్ళకి భయాన ఆందోళనలు కొంతమందికి ఎక్కువగా ఉంటాయి, డిప్రెషన్ లో ఉంటారు, కొంతమంది సూసైడ్ థాట్స్ వస్తూ ఉంటాయి ఈ విధంగా. అండ్ అలాగే కెరియర్ రిలేటెడ్ ఒక్కొక్కరికి జాబ్ త్వరగా వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ రాహుకేతు ఉన్నప్పుడు ఎక్కువగా ప్రభావం ఎక్కువగా వాళ్ళు కేతు అంటే ఇక్కడ టెంపరవరీ అండి. సో టెంపరవరీగా ఉంటాయన్నమాట వాళ్ళ థాట్స్. ఒకసారి వెళ్దాం అనిపిస్తుంది, ఒకసారి వద్దనిపిస్తుంది, ఒకసారి ఇది చేద్దాం అనిపిస్తుంది, ఒకసారి అది చేద్దాం అనిపిస్తుంది. సో ఇలా టెంపరవరీగా ఉంటారండి. ఇది మెయిన్ గా సిమ్టమ్స్ అండి. దీంతో పాటు ఈ రాహుకేతు, ఈ కాలసర్ప దోషం టోటల్ గా పన్నెండు రకాలుగా మన శాస్త్రం విభజించిందండి. అవి ఏమేమి, ఏ ఏ కాలసర్ప దోషాలు ఉన్నప్పుడు ఎలాంటి సిమ్టమ్స్ ఉన్నాయో మనం ఇక్కడ క్లియర్ గా తెలుసుకుందాం. ఇప్పుడు ఫస్ట్ వచ్చేసి అనంత కాలసర్ప దోషం. అనంత కాల సర్ప దోషం అంటే రాహువు లగ్నంలో ఉన్నప్పుడు, కేతువు సప్తమ స్థానంలో ఏడో స్థానంలో ఉన్నప్పుడు ఇది అనంత కాల సర్ప దోషం అంటారు. ఇక్కడ ఈ అనంత కాల సర్ప దోషం ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే మ్యారేజ్ ఫిక్స్ అవ్వడంలో చాలా డిలే ఉంటుందండి. మ్యారేజ్ ఎన్ని మ్యాచెస్ చూసినా ఫిక్స్ అవ్వకపోవడం, ఫిక్స్ అయినా ఇబ్బందులు, డివర్స్, సపరేషన్ అవ్వడం ఈ విధంగా ఉంటాయి. అండ్ అలాగే ఈ అనంత కాల సర్ప దోషం ఉన్న వాళ్ళు విపరీతమైన తిరుగుడుకు అలవాటు పడి ఉంటారు. వాళ్ళు చదువు ఏది అవసరం లేదు, వాళ్ళు తిరగడం, తినడం ఈ విధంగా విపరీతమైన తిరుగుడుకు అలవాటు పడి ఉంటారు ఈ అనంతకాల సర్పదోషం ఉన్న వాళ్ళు. అండ్ అలాగే నెక్స్ట్ అది కులిక కాల సర్పదోషం. ఇది ఎప్పుడంటే రాహువు రెండవ స్థానంలో, కేతువు ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు కులిక కాల సర్పదోషం అంటారు. ఇది ఉన్నప్పుడు ఏంటంటే వీళ్ళకు ఎడ్యుకేషన్ పరంగా మధ్యలో ఆపేయడం, ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్ సరిగ్గా లేకపోవడం, అలాగే ఫైనాన్షియల్ ఇష్యూస్ ఉంటాయి, ఆర్థికంగా వాళ్ళు చాలా ఇబ్బందుల్లో ఉంటారు. అండ్ అలాగే టోటల్ గా డిప్రెషన్ ఎక్కువగా ఉంటది వీళ్ళకి, సూసైడ్ థాట్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట వీళ్ళకి ఈ కులిక కాల సర్పదోషం ఉన్న వాళ్ళకి.
అండ్ మూడోది వాసుకి కాలసర్ప దోషం. ఇది ఎప్పుడు అంటే రాహువు మూడో స్థానంలో ఉండి కేతువు తొమ్మిదో స్థానంలో ఉన్నప్పుడు వాసుకి కాలసర్ప దోషం అని అంటారు. ఇది ఉన్నప్పుడు కెరియర్లీ చాలా ఇష్యూస్ ఉంటాయి. అంటే అక్కడ చేసే దగ్గర చాలా ఇబ్బందులు ఉంటాయి, టాక్సిక్ ఎన్విరాన్మెంట్ లాగా ఫీల్ అవుతుంటారు. అండ్ అలాగే ఫైనాన్షియల్లీ చాలా ఇబ్బందులు అనేవి ఫేస్ చేస్తుంటారండి వీళ్ళు. కొన్ని రోజులు మంచి ఫైనాన్షియల్ ఆర్థిక పరిస్థితి ఉంటుంది, కొన్ని రోజులకి ఏది ఉండదో అప్పుల్లో ఉంటారు. ఇలాంటి దోషాలు ఉన్న వాళ్ళు. అండ్ అలాగే నాలుగోది శంకుచూడ కాలసర్ప దోషం అన్నమాట. ఈ దోషం ఏంటంటే రాహువు నాలుగో స్థానంలో కేతువు పదో స్థానంలో ఉన్నప్పుడు ఏంటి అంటే ఈ కాలసర్ప దోషం. వీళ్ళకి పేరెంట్స్ క్వైట్ ఆపోజిట్ లో ఉంటారండి. పేరెంట్స్ ఏది చేసినా వీళ్ళకి కలిసి రాదనమాట. ఆ టోటల్ గా వీళ్ళకి ఆపోజిట్ లోనే వాళ్ళ డెసిషన్స్ ఉంటాయి. వాళ్ళ డెసిషన్ ద్వారా వీళ్ళు నష్టపోతుంటారు. అందువల్ల ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ చాలా మంది ఇక్కడ ఫేస్ చేస్తుంటారండి ఇక్కడ. అన్ తర్వాత ఏంటంటే పద్మ కాలసర్ప దోషం అనమాట. ఇది ఎప్పుడు అంటే రాహు ఐదో స్థానంలో కేతువు పదకొండో స్థానంలో ఉన్నప్పుడు పద్మ కాలసర్ప దోషం అంటారు. ఇక్కడ ఉన్నప్పుడు సంతాన పరంగా ఇబ్బందులు ఉంటాయండి. సంతానం కలగకపోవడం, మిస్క్యారేజ్ అవ్వడం, అలాగే సంతానం కలిగినా కూడా ఏదో అంగవైకల్యంతో పుట్టడం, అంటే హ్యాండిక్యాప్డ్ గా పుట్టడం, ఈ విధంగా పద్మకాల సర్పదోషం ఉన్న వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయండి. అలాగే ఆరోది మహాపద్మ కాలసర్పదోషం. ఇది రాహువు ఆరో స్థానంలో కేతు పన్నెండో స్థానంలో ఉన్నప్పుడు వస్తుందండి. ఇది ఉన్న వాళ్ళకి ఏంటంటే విపరీతమైన వ్యసనాలకి అలవాటు పడి ఉంటారు. ఎలా అంటే తాగుడు, తిరుగుడు, అమ్మాయిల వ్యసనం, ఇలా టోటల్ గా బ్యాడ్ హ్యాబిట్స్ కి ఈ వ్యసనాలకు పడి ఉంటారు. అలాగే వీళ్ళకి కూడా చాలా శత్రువులు ఉంటారండి వీళ్ళు చేసే పనులకి ఇక్కడ. ఇది మహాపద్మ కాలసర్ప దోషం అంటారు. అండ్ అలాగే తక్షక కాలసర్ప దోషం ఏడవది. ఇది ఎప్పుడు ఏర్పడుతుందంటే రాహువు ఏడో స్థానంలో కేతువు ఒకటో స్థానంలో ఉన్నప్పుడు ఇది ఏర్పడుతుంది. ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే ఈ వీళ్ళు థింకింగ్ ఎలా ఉంటుందంటే ఏంటండి టెంపరవరీ అన్నమాట. Only temporary decision, temporary thinking ఉంటుంది. అలాగే వీళ్ళు ఎక్స్టర్నల్ గా అఫైర్స్ ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీళ్ళకి ఎక్స్టర్నల్ అఫైర్స్ ఎక్కువగా ఉంటాయి. దానివల్ల వీళ్ళ మ్యారేజ్ లైఫ్ కానీ కుటుంబ లైఫ్ కానీ చాలా ఇబ్బందులు ఉంటుంది అనమాట వీళ్ళు. అలాగే కర్కోటక కాలసర్పదోషం. ఇది రాహువు ఎనిమిదో స్థానంలో ఉన్నప్పుడు కేతువు రెండో స్థానంలో ఉన్నప్పుడు ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఫైనాన్షియల్లీ కొన్ని రోజులు మంచిగా ఉంటారు, కొన్ని రోజులు విపరీతమైన అప్పుల్లో ఉంటారండి. అలాగే వీళ్ళకి చాలా ఎక్కువ భయాలు ఉంటాయి, భయాందోళనలు ఉంటాయి. అలాగే వీళ్ళు డబ్బు సంపాదించాలి అనేసి ఉంటుంది, బాగా సంపాదించాలి అనేసి ఉంటుంది. బట్ అది ఏంటంటే వీళ్ళు బెట్టింగ్ ఆడడం ద్వారా ఏమంటే ఇల్లీగల్ వేలో వీళ్ళు సంపాదించాలని చూస్తూ, ఒకరిని మోసం చేసి సంపాదించాలని చూస్తూ వాళ్ళే మోసపోతుంటారు అనమాట. ఇటువంటి కర్కోటక కాలసర్ప దోషం ఉన్న వాళ్ళు. ఇవి ఇష్యూస్ అనేవి ఉంటాయి అన్నమాట.
అలాగే శంఖపాలి కాలసర్ప దోషం. ఈ దోషం ఉన్నప్పుడు రాహువు తొమ్మిదో స్థానంలో, కేతు మూడో స్థానంలో ఉన్నప్పుడు ఇది ఫైనాన్షియల్లీ మంచిగా ఫైనాన్షియల్ గా బాగా ఇస్తుంది. బట్ ఏంటంటే వీళ్ళు మంచి వేలో సంపాదించారండి, ఏదైనా రాంగ్ వేలోనే వీళ్ళు సంపాదిస్తూ ఉంటారు. ఇక్కడ నష్టపోయే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఒకరిని మోసం చేసి సంపాదించడము, లేదా ఏదైనా ఇల్లీగల్ వేలోనే మనీ సంపాదించడానికి ఇష్టపడుతూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా ఈ దోషాలు ఉన్న వాళ్ళు. అలాగే పదవది గోచిక కాలసర్ప దోషం. ఇది రాహువు పదో స్థానంలో, కేతువు నాలుగో స్థానంలో ఉన్నప్పుడు ఉంటాయి. అండ్ ఇది జాబ్ కి, అసెట్స్ కి, ఆస్తులకి చాలా మంచిది. బట్ ఏంటంటే రాహువు కంప్యూటర్ ఫీల్డ్ లో కానీ, మెటీరియలిస్టిక్ ఫీల్డ్ లో కానీ, ఈ ఫీల్డ్ లో మంచి గ్రోత్ అనేది ఇస్తుంది ఈ రాహువు ప్లానెట్. ఇలాంటి దాంట్లో మీరు కెరియర్ అనేది చూస్ చేసుకుంటే అండి తప్పకుండా మంచి గ్రోత్ అనేది వస్తుంది. ఇలాంటి కెరియర్ లో కాకుండా వేరే దాంట్లో మీకు చూసుకుంటే అక్కడ గ్రోత్ అనేది ఉండదు. అండ్ దీంతో పాటు యోగా, మీ యొక్క యోగా కూడా గజకేశ్వరి యోగా ఇలాంటి యోగాలు ఉంటాయి కొన్ని. ఆ యోగా మీకు కలిసి వచ్చిందంటే ఇక్కడ మంచి గ్రోత్ అనేది ఉంటుంది. అలాగే ఇక్కడ మీకు పేరెంట్స్ కి తప్పకుండా కొన్ని ఇబ్బందులు అనేవి ఉంటాయి అన్నమాట ఈ దోషం ఉంటాయి. అలాగే విదిష్ట కాలసర్ప దోషం. ఇది రాహు పదకొండో స్థానంలో, కేతు ఐదో స్థానంలో ఉన్నప్పుడు ఉంటుందండి. ఇది పొలిటికల్ గా ఎదగడానికి, మీరు పొలిటికల్ గా కెరియర్ స్టార్ట్ చేయడానికి మంచిగా గ్రోత్ ఇస్తుందండి. మంచి కాంటాక్ట్స్ వస్తాయి, మంచి ఇన్ఫ్లుయెన్స్లు వస్తాయండి పొలిటికల్ గా ఎదగడానికి. బట్ ఇక్కడ చిల్డ్రన్స్ మిస్క్యారేజ్ అవ్వడం, అసలు ఈ దోషాలు ఉన్న వాళ్ళకి చిల్డ్రన్స్ అనేవి కలగకపోవచ్చు, కలిగిన మిస్క్యారేజ్ అవ్వడం అండ్ అలాగే ఇన్ కేస్ కలిగినా కూడా హ్యాండిక్యాప్డ్ గా పుట్టడం, ఈ విధంగా ఉండొచ్చండి ఇక్కడ. అండ్ అలాగే శేషనాగు కాలసర్ప దోషం పన్నెండుది. ఇది చాలా దరిద్రమైన కాలసర్ప దోషం అండి. ఇది ఉంటే ఇక్కడ వీళ్ళు ఎక్కువగా క్రిమినల్ మైండ్ సెట్ తో ఉంటారు, క్రిమినల్ మైండ్ సెట్. అండ్ అలాగే ఎక్కువగా హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు చాలా ఉంటాయండి. చాలా క్యాన్సర్ ఇలాంటి బలమైన రోగాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఉంటే క్రిమినల్ గా ఉండి ఎక్కువగా జైల్లో అయినా వీళ్ళ జీవితం అయిపోతుంది, లేదా హాస్పిటల్లో అయినా ఎక్కువగా వీళ్ళ జీవితం అయిపోతుందండి. ఈ కాలసర్ప దోషం ఉంటే టోటల్లీ డార్క్ లైఫ్ అనేసి చెప్పొచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే అండి, ఇక్కడ రాహువు ఎప్పుడైతే ఉన్నాడో, ఈ రాహువు ఏ గ్రహంతో అయితే కలిసి ఉంటాడో ఆ గ్రహాన్ని ఇంక్రీజ్ చేస్తానండి. ఇప్పుడు రాహువు గురు గ్రహంతో కలిసి ఉంటే గురు మంచి గ్రహం. సో గురు గ్రోత్ మంచి గ్రహం కాబట్టి గురు గ్రహంతో కలిసి ఉంటే చాలా మంచి గ్రోత్, మంచి పొజిషన్ లో పెడతాడు ఈ రాహువు అనేవాడు. అంటే రాహువు ఏం చేస్తుందంటే ఇంక్రీజ్ హ్యూజ్ చేస్తుంది. అదే ఏదైనా ఈ రాహువు చెడు గ్రహంతో కలిసి ఉంది అంటే గనక శని గ్రహం అలా వాళ్ళ లైఫ్ అనేది టోటల్లీ ఇబ్బందులో గురవుతుందండి. కాబట్టి మీకు ఎవరైనా అస్ట్రాలజర్స్ రాహుకే కాలసర్ప దోషం, rahuketuDosham ఉందన్నప్పుడు ఇందులో పన్నెండు దోషాల్లో ఏ దోషం ఉందో కనుక్కొని దానికి పర్టికులర్గా సంబంధించిన పరిహారాలు చేస్తే మాత్రమే మీకు ఉంటుంది. కొంతమంది మీరు అంటూ ఉంటారు, మేము అక్కడికి వెళ్ళొచ్చు, కుక్కెకి వెళ్ళొచ్చామండి, మేము శ్రీకాళహస్తికి వెళ్ళొచ్చామనేసి. బట్ ఇది కరెక్ట్ కాదండి. ఇప్పుడు మనకు ఫీవర్ ఉందంటే ఫీవర్కి సంబంధించిన టాబ్లెట్ తీసుకోవాలి, కోల్డ్ ఉందంటే కోల్డ్కి సంబంధించిన టాబ్లెట్ తీసుకోవాలి. అలా మీకు ఇన్ని కాలసర్ప దోషాల్లో ఏ కాలసర్ప దోషం ఉందో దానికి సంబంధించిన పరిహారం మాత్రమే చేయాలి. ఇన్ని కాలసర్ప దోషాల్లో ఏ దేనికి సంబంధించి చూడాలి. ఇలా కాలసర్ప దోషం ఉన్న వాళ్ళు మీరేం చేయాలంటే నాగపంచమి రోజున చేయాలండి. కాలసర్ప దోషకు సంబంధించి పూజ అనేది చేయాలి మీరు నాగపంచమి రోజున, మొదటిది. రెండవది, డైలీ నాగులకి మీరు అభిషేకం చేయాలండి పాలతో, రెండో రెమెడీ. అండ్ మూడోది ఏంటంటే రాహుకేతు పూజ అనేది చేయాలి మీరు, రాహుకేతు పూజ. నాలుగోది శివాలయంలో అర్చన అభిషేకాలు చేయాలి దీనికి సంబంధించి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన. ఈ ఐదు పరిహారాలు మీరు పాటిస్తూ వెళితే తప్పకుండా మీ మ్యారేజ్ లైఫ్ కానీ, ఈ అన్ని దోషాలు రిలేటెడ్ ఇష్యూలు రిలేటెడ్ కానీ మీకు తప్పకుండా ఉపశమనం కలిగి మీ లైఫ్ అనేది మంచి వేలో వెళుతుందండి. ఈ కాలసర్ప దోషం ఉంది కదా అని మీరేం భయపడాల్సిన పని లేదు. దానికి సంబంధించిన ఈ పరిహారాలు అర్చన జప హోమాలు చేస్తూ, ఈ పరిహారాలు ఇప్పుడు ఏవైతే ఐదు చెప్పారో అవి చేస్తూ ముందుకెళితే మీకు తప్పకుండా మీ లైఫ్లో అన్ని దోషాల నుంచి ఉపశమనం కలుగుతుందని తెలియజేస్తూ, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరింత మందికి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి వాళ్ళకి ఇలాంటి దోషం ఉంటే అందులో నుంచి బయటపడడానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీ యొక్క లైక్, మీ యొక్క షేర్, మీ యొక్క కామెంట్ మాకెంతో ముందుకెళ్ళడానికి ఇంకా మరింత మంచి కంటెంట్ మీ ముందుకు తీసుకురావడానికి మాకు ఆసక్తిని ఇస్తుందని తెలియజేస్తూ, కాబట్టి మీరు నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క షేర్, లైక్, కామెంట్తో సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ HarishGuruji. స్వస్తి.